ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం రాయపల్లి గ్రామంలో టీడీపీ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని జెండా ఎగురవేసి కేక్ కట్ చేశారు. రాయపల్లి గ్రామంలో ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి, జరత కామరాజు, సింగంశెట్టి వెంకన్న, జుజ్జువరపు వాసు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ స్వీట్ కేక్ ముక్కలు పంచుకున్నారు. పార్టీ సీనియర్ నాయకుడైన జరతా కామరాజు టీడీపీ జెండా ఎగురవేసి టపాసులు పేల్చారు. గ్రామంలో నాయకులు, కార్యకర్తలు, జనసేన యువ నాయకులు పండుగ చేసుకున్నారు. అనంతరం మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి, భారత కామరాజు, సింగంశెట్టి వెంకన్న, జుజ్జువరపు వాసు మీడియాతో మాట్లాడుతూ ఈ విజయోత్సవం మాకు ఎంతో ఆనందమైంది అని, ఒకప్పుడు మేమందరం బాధితులమని, గతంలో ఉన్న ప్రభుత్వం విమర్శిస్తూ మాకు మరలా మంచి రోజులు వచ్చాయి అని ఆనందంతో పండుగ చేసుకున్నారు. కార్యక్రమానికి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, జనసేన యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ విజయోత్సవం మాకందరికీ కూడా చాలా సంతోషకరం. మేమందరం కూడా చాలా ఇందులో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఒకప్పుడు బాధితులే. ఈ బాధితుల నుంచి కూడా వీళ్ళందరూ విముక్తి పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. రానున్న జీవిత కాలంలో కూడా చాలా మంది నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని ఆశించాం. ఈ రోజు వరకు కూడా బ్రాందీ షాపుల్లో గాడ్జెట్లు డీజిల్ చదువుకున్న వాళ్ళు అమ్ముతున్నారంటే మనకు సిగ్గుచేటు. కాబట్టి మేము అందరూ ఒకటే జీవితం, యువత యొక్క జీవితం మారాలని, అలాగే అందరు బాగోగులు బాగుండాలని నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ విధంగా మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మేము ఈ విధంగా చేసుకుంటామని కూడా ఎప్పుడు ఊహించలేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ అన్నకి, చంద్రబాబు నాయుడుకి మరొకసారి మా రాయపల్లి పంచాయతీ తరఫున అభినందనలు. తర్వాత ఎన్డీఏ అధ్యక్షుడు, ప్రధానమంత్రి అతను మాకు ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు అమరావతి రాజధాని ఏకైక రాజధాని ఉన్నందుకు అతని సహకారాలు మాకు మెండుగా ఉండాలని, రాష్ట్రం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మేమంతా కూడా ఆశిస్తూ ఆ మా అందరి ఆ శుభాకాంక్షలు రాజకీయ నాయకులకి, మంత్రివర్గానికి, ప్రధానమంత్రికి, అన్ని పార్టీల వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం.
చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు సమక్షంలో మేము ఈ మహోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలుగా దోపిడీ పాలనలో నలిగిపోయిన ప్రజల యొక్క ద్వేషం, ఉక్రోషమే ఈ గెలుపుకు నాందని మేము తెలియజేసుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఒక తెలుగుదేశం పార్టీ నుంచే జరుగుతుందని, పేదలకు పేదలకు అవని మధ్యతరగతి అవని ఏ రంగమైనా అభివృద్ధి చెందాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లనే జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మా ఈ రంపచోడవరం నియోజకవర్గ ఎన్నికల్లో మా పంచాయతీ నుంచి మెజార్టీ తేడానికి పనిచేసిన యువతకి, అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, ఓటర్లకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాం.
సంతోషంగా ఉంది. మా మరి పేద పిల్లలందరూ ఈ యొక్క డిఎస్సి పేద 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 ప్రజలందరూ ఈ యొక్క పెన్షన్కి మరి ఎదురు చూపుల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళకందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఈ సభను తెలుపుకున్నాను. మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, రాయపల్లి పంచాయతీ ప్రజల ప్రజలందరికీ నేను అందరికీ అభినందిస్తూ, మరి రంపచోడవరం నియోజకవర్గం మరి ఎంతో వెనకబడి పోయి ఉన్న తరుణంలో ఇప్పుడు మనకు అనుకోకుండా ఆవిడ నెగ్గడం మాకు చాలా సంతోషమైన విజయం విజయంగా భావిస్తున్నాం. రెండు దఫాలు అంటే పది సంవత్సరాల నుంచి మేము చాలా నరకాన్ని అనుభవిస్తున్నాం. ఇక్కడ అనంతబాబు అనంతబాబు హవా పర్టికులర్లీ రంపచోడవరం మండలంలో మొత్తం నియోజకవర్గంలో ఏడు మండలాలు, పదకొండు మండలాలకి ఆయన హవా కొనసాగి ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థులకి అందరికీ అలాగే ప్రాంతులు చేసి చాలా ఈ ఇబ్బందులకు గురిపెట్టి నరక యాతనతో మేము బాధపడుతున్న తరుణంలో మాకు మంచి విజయాన్ని చేకూర్చి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ కూటమి
భయభ్రాంతులను చేసి నరకయాతన.
నా కర్తవ్యాలను
పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, పురంధేశ్వరి గారు మాకు ఎప్పుడు ఈ పార్టీకి విజయకేతనం, ప్రతి తెలుగుదేశం పార్టీకి అన్ని కూటమి పార్టీలకు అన్నిటికీ మంచి విజయకేతనం వేసి మంచి అభివృద్ధి పథకంలో ప్రజలందరికీ తీసుకెళ్లి మరి మళ్ళీ మళ్ళీ సారి మళ్ళీ మళ్ళీ ఈ పార్టీ మాకు విజయకేతనం ఎగరేయాలి.
వెయ్యి అరవై.
మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మేము మంచి
వారికి కూడా
తర్వాత పిల్లలకి, చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు, వారికి నిరుద్యోగ భవిష్యత్తులో ఉన్నారు. వాళ్ళకు కూడా
మీ లైఫ్ పార్ట్నర్ కోసం వెతుకుతున్నారా?
అయితే పెళ్లి సంగతి మొదలు పెట్టండి.
ఎందుకంటే Telugu Shaadi dot com thirty day money back గ్యారంటీతో మీ లైఫ్ పార్ట్నర్ మీరు ఈజీగా వెతకండి.
మంచి డిఎస్సి, మెగా డిఎస్సికి తొలి సంతకం, అలాగే పెన్షన్లకి తొలి సంతకంగా ఆయన
ఆల్రెడీ సంతకం పెట్టేశారండి నాయుడు గారు.
గ్రామ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంటే అనంతబాబు గారి అడ్డ అడ్డతీగల మండలం అటువంటిది చాలా గిరిజనులు, గిరిజనేతలు కూడా చాలా భయ భయాందోళనతో గురవుతూ ఈ రోజు ఓటు ద్వారా వెయ్యి ఎనభై ఓట్లు మెజార్టీ అడ్డతీగల మండలంకి ఇచ్చినందుకు గిరిజన గిరిజనేతల సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.
రావులపాలెం వైఎస్ఆర్సీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జగ్గిరెడ్డి మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ ఉంటూ అండగా నిలబడతామన్నారు. నూతనంగా ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎంపీ గంటి హరీష్ మాధుర్, స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు తన శుభాకాంక్షలు చిర్ల జగ్గిరెడ్డికి తెలిపారు. గత ఐదు సంవత్సరాలలో కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపామని, ప్రతి ప్రభుత్వానికి యోగ్యతలు, లోపాలు ఉంటాయి అని, ప్రజా తీర్పే అంతిమమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించాలని, నా విజయం కోసం మరి కష్టపడి పనిచేసేటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త సోదరులు, అలాగే గడిచిన పది సంవత్సరాల్లో నాతో పాటు నాకు సహాయ సహకారాలు అందించినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు, నన్ను గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేసిన వారు, వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే, గెలిచినప్పుడు విర్రవేగలేదు, ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు, అన్నీ రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పాడు. అలాగే ఉన్నటువంటి కార్య ఉన్నటువంటి కార్యకర్త సోదరులు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వారు కూడా నా మాట మీద గతంలో ప్రయా ప్రయాణం చేశారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి కారణం ఏదైతే మనం నేను నమ్మినటువంటిది దేవుడు, ప్రజలు. ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం. ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఈ కొన్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు, ఈరోజు ఈ యొక్క దుష్ఫలితాలకి కారణమయ్యాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు కూడా ఇది రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ గారు తప్ప వేరెవరు లేరు. ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి మగాడు, ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానీకం కోసం. అట్లాంటి ప్రజానీకంలో మరి ఫా నలభై శాతం ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ టైటిలింగ్ యాక్ట్ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క ఓటమికి కారణమయ్యారని చెప్పి, ఈ రాష్ట్రంలో ఓటమికి కారణమయ్యారని చెప్పి నేను భావిస్తూ భావిస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుందనేటువంటి సామెత ఏదైతే ఉందో అదే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ శాసనసభ్యులుగా పనిచేయడం పని పనిచేసామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం. తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాటిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం, అందరికీ అండగా ఉంటాం. అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం. అలాగే నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గాన్ని చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఈ అంబేద్కర్ కోనసీమ ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు సహాయ సహకారాలు మరి అందరూ కూడా అందించారు. కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా అభినందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎంపీ గారు హరీష్ గారు, బండారు సత్యానందరావు గారు, వారు వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం. తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షల మేర పనిచేస్తారని వారందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది పాపం డయాలసిస్ పేషెంట్లు వారు ఇక్కడి నుంచి రాజమండ్రి, అమలాపురం ఇతర ప్రాంతాలు తిరుగుతున్నారంటే వారి బాధలను దృష్టిలో పెట్టుకుని మరి వారికి డయాలసిస్ సెంటర్ కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేశాం. అక్కడ కావాల్సిన యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి. అవి పట్టుకొచ్చి ఇక్కడ పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానీకాన్ని పేద ప్రజానీకం డయాలసిస్ యూనిట్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలు చేయవలసిందిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కోరుతున్నాను. అలాగే మరి ఏదైతే ఈ గడిచేటువంటి రెండు మూడు రోజుల నుంచి సంతోషమైన వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమం ఉన్నారు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు.
గతంలో మేము మూడు సార్లు గెలిచినా ఊరేగింపులు కూడా పెట్టలేదు. గెలుపోవడం రెండు తెలిసిన వాళ్ళు మనం. కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి, మీరు వెళ్ళకండి అని చెప్పి గతంలో మేము ఆ రకమైన విధానాన్ని మేము మేము పాటించాం. వారి గెలుపుని ఆస్వాదించడంలో, వారి సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణసంచ కార్యక్రమాలు విసరడం కానీ, లేదా కొంతమందిని కొట్టడం, లేదా బలవంతంగా మీరు కండువాలు కప్పుకోవాలనేటువంటి విధంగా మరి వారు పై వారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉన్నారు. అది మరి శృతి మించితే చేతులు ముడుచుకు కూడా కూర్చోని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం మా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం. ఇవాళ కొమరాలంకలో ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టించి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తే వాటిని విధ్వంసం.
నమస్తే, నేను Priya. Welcome to ANDHRANEWS. Anaparthi panchayat కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గం సంబంధించి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, నాలుగు మండలాల అసిస్టెంట్ ఇంజనీర్లతో అనపర్తి నియోజకవర్గంలోని రోడ్ల పరిస్థితిపై అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశమయ్యారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ రాజమహేంద్రవరం కెనాల్ రోడ్ పునర్నిర్మాణం అత్యవసరమని, అనేక ప్రమాదాలకు కారణమవుతున్న ఈ రోడ్డును మొదట ప్రయాణానికి ఆటంకం లేకుండా మరమ్మతులు చేస్తామన్నారు. అదేవిధంగా సింగంపల్లి రంగంపేట రోడ్డు కూడా పూర్తిగా అధ్వానమైన పరిస్థితిలో ఉంది అని, అదేవిధంగా గొల్లల మామిడాడ పరిధిలో కొంతమేర మిగిలిన రోడ్డును పూర్తి చేస్తామన్నారు.
గత ప్రభుత్వ హయాంలో రోడ్ల పరిస్థితి మరీ దుర్భరంగా తయారైన విషయం రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అత్యంత ఘోరంగా ఓడిపోవడానికి అదొక కారణం కూడా నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అయితే రోడ్లు దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. కనీసం ఐదు సంవత్సరాలు ప్యాచ్ వర్క్ కూడా నోచుకోని పరిస్థితిని మనం చూసాం. ముఖ్యంగా Kakinada Rajahmundry canal road, K R road, Kakinada Rajahmundry canal road అత్యంత ప్రధానమైన రోడ్డు. ఇటు రాజమండ్రి వెళ్ళడానికి అనపర్తి ప్రాంతం నుంచి, మండపేట ప్రాంతం నుంచి, రామచంద్రపురం ప్రాంతం వాళ్ళందరూ కూడా రాజమండ్రి వెళ్ళాలంటే అదే రోడ్డు. అదేవిధంగా పూర్వపు జిల్లా కేంద్రం కాకినాడకి వెళ్ళాలి అంటే కూడా అదే రోడ్డు. అటువంటి రోడ్డు ఈ ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. కనీసం ప్యాచ్ వర్క్ కూడా చెయ్యని పరిస్థితి ఏర్పడింది. మరి ఇవాళ కూటమి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. రోడ్లకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన. ఇవాళ రాష్ట్రంలో దారుణంగా తయారైన రోడ్లని సాధారణ స్థితికి రావాలి అంటే దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవసరమయ్యే పరిస్థితి వచ్చింది. అంటే రెగ్యులర్ మెయింటెనెన్స్, ఇయర్లీ మెయింటెనెన్స్ ఉంటే ఎప్పుడు రోడ్డు ఖర్చు పెట్టే మొత్తం తగ్గుతుంది. ఐదు సంవత్సరాల పాటు యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా లేని పరిస్థితిలో ఇవాళ రోడ్లు మళ్ళీ పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది అత్యంత భారం, ప్రస్తుత ప్రభుత్వానికి చాలా భారం. అయినప్పటికీ కూడా ప్రజల ఆకాంక్షలు నెరవేరాలి, ప్రజల అవసరాలు తీరాలి అనేది ఆలోచన. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ప్రధానంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు కానీ, అదేవిధంగా రంగంపేట మండలంలో సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్లే రహదారి కానీ అత్యంత దుర్భరంగా ఉన్నాయి. మిగిలిన రోడ్లు కూడా అదే పరిస్థితి, కానీ ఈ రెండు మరీ అత్యంత దుర్భరం. వీటిపైన తక్షణమే ఇది రెండు దశలుగా చెయ్యాలి. కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు రెండు దశలుగా చేయాలనేది నా ఆలోచన. మొట్టమొదటిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇబ్బంది లేకుండా సాధారణ పరిస్థితుల్లో రవాణా జరిగే విధంగా ముందుగా అత్యంత వేగంగా ప్యాచ్ వర్క్ కానీ అవసరమైన చోట్ల కొంత లేయర్స్ వేసి కానీ దాన్ని కనీసం కొంత బాగు చేసినట్టయితే ముందుగా ఇబ్బంది తీరుతుంది. తర్వాత శాశ్వతంగా దాన్ని వెడల్పు చేసే ప్రక్రియ, పునర్నిర్మాణం చేసే ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళాలి. దాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో తప్పించి సాధ్యం కాదు అనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడే నేను ఆర్అండ్బి అధికారులతో మాట్లాడినప్పుడు గత నెల రోజులుగా నేను మాట్లాడేది కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది కెనాల్ రోడ్డుకి అని చెప్తా ఉన్నా. కానీ ఇప్పుడు ఆర్అండ్బి అధికారులతో సమావేశం అయిన తర్వాత వారు దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని చెప్తా ఉన్నారు. దాన్ని ఏ విధంగా చెయ్యాలి, కేంద్ర ప్రభుత్వ సహకారం ఏ విధంగా తీసుకోవాలి, కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని చెయ్యాలి అనేది వివరంగా ఆలోచన చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా కనీస అవసరాల కింద ముందు ప్యాచ్ వర్క్, అదేవిధంగా కొన్ని చోట్ల అవసరమైన చోట్ల కొన్ని లేయర్స్ వేసి దాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చి ముందుగా ట్రాఫిక్ రిస్టోర్ చేసే ప్రయత్నం మొదలు పెడతాం. అతి తొందరలో ఈ కార్యక్రమం చేయడం కోసం ఇవాళ మరి అత్యంత బిజీగా వాళ్ళు ఢిల్లీ వెళ్లాల్సిన పనున్నా ముఖ్యంగా ఆర్అండ్బి అధికారులను పిలిచి వాళ్ళు మాట్లాడటానికి అదే కారణం. దీన్ని ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఎంపీ గారు నేను కలిసి ఈ రోడ్డుని అన్ని విధాలుగా పునర్నిర్మాణం చేయడం కోసం తక్షణమే చర్యలు తీసుకుంటాం.
మరి దాన్ని డీటెయిల్డ్గా ఏ విధంగా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ అడిగా, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి అదే నేషనల్ హైవేస్ నుంచి రిపోర్ట్స్ తీసుకుని దాన్ని నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కేఆర్ రోడ్డుని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని పునర్నిర్మాణం చేస్తాం. అదేవిధంగా సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్ళే రహదారి కనీసం సైకిలిస్ట్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. దాన్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేసి చెయ్యాలి. అదేవిధంగా మిగిలిన అన్ని రోడ్లు కూడా ఎక్కడెక్కడైతే ప్యాచ్ వర్క్స్ అవసరం ఉన్నాయో, ఎక్కడైతే పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నాయో అన్నిటికీ సంబంధించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్స్ ఇప్పుడు అడిగాను. అవన్నీ వచ్చిన తర్వాత చీఫ్ ఇంజనీర్ స్థాయిలో కానీ, మంత్రి స్థాయిలో కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ఎక్కడ ఏది అవసరమైతే అందరితో సంప్రదించి, ప్రధానంగా ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టర్లు తీవ్రమైన ఇబ్బందులు, ఎవరికీ పేమెంట్లు లేని పరిస్థితుల్లో ఎవరు కాంట్రాక్టర్లు కూడా పనిచేయడానికి ముందుకు రావడం లేదు. అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే ఆ విషయం మాట్లాడడం జరిగింది. అవి ఏ విధంగా పరిష్కారం చేయాలి, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచన చేస్తాం. ప్రజల అవసరాలు తీర్చడం తక్షణ కర్తవ్యంగా నేను ముందుకు వెళ్తాను. దానిలో భాగంగానే ఇవాళ ఆర్అండ్బి అధికారులతో సమావేశం కావడం జరిగింది. Thank you, thank you అన్నాడు.
నమస్తే, welcome to ANDHRANEWS. నేను ప్రియ. ఎన్నికల్లో కూటమి పార్టీ ఘన విజయం సాధించడంతో అన్నవరం సత్యదేవుని జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మలపల్లి రామస్వామి, ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జి వరపుల తమ్మయ్య బాబులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు కూటమి ప్రభుత్వానికి సత్యదేవుని ఆశీస్సులు ఉండాలి అని కోరుకున్నట్లు తెలిపారు.
ఒక ఆధ్యాత్మికత నిండు భావాలతో ఒక ఆధ్యాత్మికత ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒక ఎప్పటి నుంచో ఒక రూట్ మ్యాప్ ఎప్పటి నుంచో మనం ఇది చేయాలనుకుంటున్నారు. అంతర్వేది నుంచి ఇటు పిఠాపురం, అన్నవరం, తలుపులమ్మలాగా ఒక కారిడార్, ఒక పుణ్యక్షేత్రంలో ఒక టూరిజం కింద తయారు చేయలేనటువంటి పవన్ కళ్యాణ్ గారి మదిలో ఉంది. ఖచ్చితంగా అంత ఒక ఆధ్యాత్మిక కేంద్రం కింద తయారు చేయడానికి మనకి, ఎందుకంటే ఇక్కడ పంచారామాల్లో ఉన్నటువంటి పక్కన సామర్లకోటలో భీమేశ్వర స్వామి ఆలయం కానీ, ద్రాక్షారామంలో ఆలయం, పెద్ద పెద్ద ఆలయాలు మన దగ్గర ఉన్నాయి. భగవంతుని దర్శించుకోవడానికి రాష్ట్రం అంతా ఒక ప్యాకేజ్ కింద తయారు చేసి మొత్తం అందరినీ కూడా దైవ దర్శనాలకి ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు సుముఖంగా ఉన్నారని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అన్నవరం సత్యదేవుని దర్శనార్థం రావడం జరిగింది. మరి తుమ్మల రామస్వామి గారు బాబు గారు ఈ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా నియమితులైన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ రోజున అన్నవరం పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే అదే సందర్భంగా కూడా కాకినాడ జిల్లాలో ఆయన నాయకత్వంలో కాకినాడ పార్లమెంటు అపారమైన మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అలాగే ఏడు నియోజకవర్గాల్లో కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులు కూడా గొప్ప మెజారిటీలతో నెగ్గినందుకు ఆ సత్యదేవునికి మనసారా కృతజ్ఞతలు తెలిపే విధంగా మరి ఈ రోజున స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చారు బాబు గారు. ఆయన్ని అలాగే అత్తి సత్యనారాయణ గారి సోదరులు రాజమండ్రి ఇన్ఛార్జ్ వారిని రిసీవ్ చేసుకోవడానికి నేను కూడా ఈ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజుతో ఈ రాష్ట్రంలో కారు మేఘాలన్నీ కూడా తొలగిపోయి, చీకట్లన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణంగా సూర్యుడు ఈ రోజున ఉదయించేటటువంటి పరిస్థితి ఉంది. ఇది నాలుగో తారీఖు సాయంకాలానికే తెలిసిపోయింది. ఇక్కడి నుంచి ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా, ఆర్థికంగా, అలాగే డెవలప్మెంట్ చూడండి, చాలామంది చెప్తూ ఉంటారు రెనోవేట్ చేస్తున్నామని. ఈ రోజున ఈ రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా పునర్నిర్మాణం చేసే దశ ఈ యొక్క జూన్ తొమ్మిదో తారీఖున తర్వాత మొదలవుతుంది. జూన్ తొమ్మిదో తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూటమి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పదవ తారీఖు నుంచి కూడా తక్షణమే ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఈ రోజున ఇక్కడ జరిగినటువంటి ఇంత అపార నష్టాన్ని కూడా దపదపాలుగా వన్ బై వన్ చేసుకుని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ యథార్థ స్థితికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలవరం పూర్తయ్యే విధంగా, ఈ రహదారులు ఏదైతే చింద్రమైనాయో రహదారులన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసే విధంగా, ఇక్కడ ఏదైతే మెట్ట ప్రాంతంలో మాకు సంబంధించినట్టు అనుకూలంగా లేకుండా భూములు చాలా ఉన్నాయి, అవి వాటికి కూటమి తరపున మేమందరం కూడా ఒత్తిడి తీసుకొచ్చి జిల్లా ప్రెసిడెంట్ గారి ద్వారా, అలాగే కళ్యాణ్ గారు ఇక్కడ మనం పోటీ చేసి ఇక్కడ నుంచి ఆయన గెలుపొందడం చాలా మనందరికీ కూడా అదృష్టం. తద్వారా ఆయన ద్వారా ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గం, ఈ జిల్లాలన్నీ కూడా అభివృద్ధి చెందే విధంగా, కాకినాడ జిల్లా ప్రత్యేకంగా అభివృద్ధి చెందే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారి ద్వారా అపారమైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఈ అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మరి సత్యదేవుని వేడుకునేది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలం కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం శాంతి సౌభాగ్యాలతో సుఖంగా సంతోషంగా అభివృద్ధికి ఆనవాలుగా ఉండాలి తప్ప గత ప్రభుత్వంలాగా ఎటువంటి ఈ ఏదో గొడవలు కానీ ఏమీ లేకుండా చక్కగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండే విధంగా మరి కార్యక్రమం జరపడానికి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.